ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే.
Hi friends, welcome back to Venu Teja online sarees. ఈరోజు వీడియో వచ్చి మైసూర్ క్రేప్ పట్టు శారీస్ అండి. ఇవి కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇవి హెవీ క్వాలిటీ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా జరీ వీవింగ్ ఉంటుందండి ఈ శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 900 రూపీస్ మాత్రం పడుతుందండి. కలర్స్ అయితే చాలా స్పెషల్ కలర్స్ అండి. ఇవి డార్క్ మ్యాచింగ్ కలర్స్ వచ్చేసి అన్ని కూడా. డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బార్డర్కి వచ్చేసి హెవీ బర్డ్స్ డిజైన్ వస్తుందండి. జరీ బార్డర్ వస్తుంది ఈ విధంగా. ఇప్పుడైతే ఈ టైప్ శారీస్ అందరూ కూడా తీసుకుంటున్నారండి. జరీ బార్డర్ వచ్చిన శారీస్ సాఫ్ట్గా ఉంటాయి. మీకు ఫంక్షన్స్లో కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ఈ టైప్ శారీస్ ఎక్కువ అడుగుతున్నారు అందరూ కూడా. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా ఈ టైప్ శారీస్ తెప్పించండి అంటున్నారండి. అందుకోసం ఈ టైప్ శారీస్ అయితే ఇప్పుడు కూడా కంటిన్యూగా వస్తున్నాయి. శారీ అంతా కూడా మీకు జరీ వీవింగ్ ఉంటుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఇది బ్లాక్ కలర్ అండి. చాలా రేర్ కలర్. బ్లాక్ లవర్స్ అయితే చాలా మంది ఉంటారు. బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోతుంది కలర్ కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది మంచి కలర్స్ ఉన్నాయండి. వీటిలో టోటల్ 6 కలర్స్ ఉన్నాయి. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని శారీస్ చూసాకే ఏ శారీ కావాలని సెలెక్ట్ చేసుకోండి. ఏ శారీకి ఆ శారీ చాలా బాగున్నాయి. ఇదైతే పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి, లాస్ట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదైతే ఈ విధంగా బార్డర్ వస్తుందండి. మొత్తం బార్డర్స్ డిజైన్ వస్తుంది. జరీ వీవింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్లో ఉంటుందండి ఈ శారీకి అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది డార్క్ బ్లూ మ్యాచింగ్ వచ్చేసింది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.